అందరికీ కూడా ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ యొక్క ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి అనేక మందికి పరిచయం చేయండి. దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో మీరు కూడా ఒక పాలుభాగస్తులు అవుతారని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు Valentine's Day. నిజంగా ప్రేమ అనేది రెండు పదాల కలయిక అని మనం అనుకుంటున్నాం. ప్రేమ అనేది ఒక అనురాగము, ఒక ఆనందం అని అనుకుంటున్నా. అసలు ప్రేమ అంటే ఏంటో అనే విషయమును మనం పరిశీలన చేసి తెలుసుకున్నట్లయితే అది ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకలేనిది, ఏ గ్రంథములో కూడా దొరకలేనిది, ఏ పుస్తకములో కూడా దొరకలేనిది, ఏ కొటేషన్స్లో కూడా దొరకలేనిది ఒక పరిశుద్ధ గ్రంథంలోను మాత్రమే ఉంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నానంటే, నేను కూడా అన్వేషించాను, నేను కూడా పరిశీలన చేశాను. ప్రతి ఒక్క జీవితంలో కూడా మనం అనేక మంది మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం అడిగినా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా మనకి చెప్తూ ఉంటారు ప్రేమ అనే విషయంలో. ఎందుకంటే వారు అనుభవించిన ప్రేమను బట్టి, వారికి ఎదుర్కొన్న ప్రేమ అనురాగాలు బట్టి వారు ఒక్కొక్క అభిప్రాయాన్ని మనకి తెలియజేస్తారు. కానీ మనము కూర్చొని మనము ఆలోచించి మనము పరిశీలన చేసుకున్నట్లయితే తప్పకుండా మనము ప్రేమ అనేది ఎవరిలో చూడగలుగుతాము, ప్రేమ అనేది ఎక్కడ మనం పరిపూర్ణంగా దొరుకుతుంది, ప్రేమ అనేది ఎవరు చూపించగలిగారు పరిపూర్ణంగా అనే విషయంలో మనం ఆలోచన చేసుకున్నట్లయితే ఒక పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే, యేసుక్రీస్తులో మాత్రమే మనం కనుగొనగలము. ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి టీనేజ్ యువత లేకపోతే యంగేజ్లో ఉన్నవారు, వివాహ మరి చేసుకున్న ప్రయత్నాల్లో ఉన్నవారు, వీరందరికీ కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ప్రేమ అనే పదము చాలా అనురాగమైనది, చాలా తీయనైనది. అది చెప్పుకోవడానికి, లేకపోతే మనం గిఫ్ట్లు అనేది ఇచ్చుకోవడానికి, లేకపోతే మనము ఏదో సందర్భ సహితంగా మాట్లాడుకోవడానికి చాలా మెమొరబుల్గా ఉంటుంది, చాలా ఆనందాన్ని ఇస్తుంది, చాలా అనుభూతినిస్తుంది. కానీ అది అనుభవించిన వారికి మాత్రమే అది క్లియర్గా తెలుస్తుంది. అయితే నేను ఒక మాటను మీకు చెప్పి, ఒక కథను మీకు చెప్పి నేను ముందుకు సాగుతాను. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు కూడా చాలా గారాబం ఎక్కువ, ఆయన మరి గారాబముతోని ముద్దుగా పెరిగి తండ్రి దగ్గరికి వెళ్ళి, నీ ఆస్తిలో సగభాగము నాకు ఇచ్చే, నా వాటా నాకు ఇచ్చే, నేను నా జీవితం నేను గడపాలని నేను ఆశపడుతున్నాను అన్నప్పుడు తండ్రి ఎంతో నచ్చ చెప్పాడు. కానీ మరి ఆ చిన్న కుమారుడు వినలేదు. అయితే తండ్రి వినలేదు కనుక తనకు రావాల్సిన ఆస్తిలో భాగాన్ని ఇచ్చి ఆయన్ని తృప్తిపరిచాడు. అయితే ఆ చిన్న కుమారుడు ఏం చేశాడంటే, నేను దూర ప్రాంతానికి వెళ్ళి నా జీవితాన్ని నేను గడుపుతాను, నా ఆనందాన్ని నేను గడుపుతాను, నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నానని చెప్పి తండ్రితో చెప్పి మరి ఆయన సుదీర్ఘమైన దూర ప్రయాణానికి, దూరదేశానికి వెళ్ళిపోయాడు. అయితే తనకున్న ధనం అంతా కూడా మరి ఎంజాయ్మెంట్కి, ఆనందానికి, ప్రేమ వెతికాడు, ప్రేమను కనుగొనాలని ఎంతోమంది దగ్గరికి వెళ్ళాడు. ఆస్తిని అంతటినీ కూడా మరి పాడు చేసుకొని తన యొక్క జీవితమును కూడా ఎందుకు పనికి రాకుండా మరి నిస్సహాయ స్థితిలో మిగిలిపోయాడు. ప్రపంచం అంతా తిరిగాడు, ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళాడు. తన్ను ప్రేమిస్తాడు, తన యొక్క ఆప్యాయతని నాకు ఇస్తారని చెప్పి ఎంతో తన యొక్క ధనాన్ని, ఆస్తిని అంతటిని కూడా వెచ్చించాడు. అయితే తన ఆస్తిని అంతటిని పోగొట్టుకొని ఒక కూలివానిగా అతను నిలబడ్డాడు. కూలివానిగా నిలబడి ఆలోచించుకున్నాడు. ఏమని ఆలోచించుకున్నాడంటే, నా తండ్రి ఇంటి దగ్గర అనేక మంది కూలివాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మంచి ఆహారం దొరుకుతుంది, మంచి వస్త్రాలు దొరుకుతున్నాయి. నేనైతే ఈ యొక్క పందుల శాలలో ఒక పనివాడిగా, కూలిగా నేను నిలబడి ఉన్నాను. నా యొక్క వస్త్రములు కూడా చిరిగిపోయి ఉన్నాయి. నేను ఎందుకు ఈ విధంగా నేను బాధపడాలి? నేను పరలోకపు తండ్రికి, నా తండ్రికి విరోధంగా నేను పాపం చేశాను కనుక నేను నా తండ్రి దగ్గరికే, నా స్వదేశానికి నేను తిరిగి వెళ్తానని చెప్పి ఆ యొక్క చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వస్తుండగా ఆ యొక్క వస్త్రాలు చిరిగిపోయిన బట్టలు, బలహీనంగా ఉన్న బట్టలు, నడిచి నడవలేని ఆ కాలు నడకతో ఆయన దూరము నుండి నడుచుకుంటూ వస్తుండగా తండ్రి మేడ మీద నుంచి చూసి పరిగెత్తుకుంటూ తన కుమారుని పోల్చి తన యొక్క పరిగెత్తుకుంటూ కుమారుడి దగ్గరకు వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని మరి ఆయనను చేరదీశాడు. ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు చెప్పానంటే, ఈ యొక్క ఉపమానాన్ని ఇందులో మనము ప్రేమను చూస్తాము, కనికరం చూస్తాము, మారు మనసును చూస్తాము. ఇవన్నీ కూడా విమడై ఉన్న దేవుని యొక్క ఉపమానంలో మనం చూస్తాం. ఎప్పుడైతే తప్పిపోతామో, ఎప్పుడైతే దేవునికి దూరంగా, దేవుని యొక్క ప్రేమకు దూరంగా మనం వెళ్ళిపోతామో, ఈ ప్రేమను, ఈ యొక్క ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రేమ అనేది ప్రపంచంలో ఎవరు ఇచ్చేది కాదు. ప్రేమ అనేది ఎవరు కూడా మనకి చూపేది కాదు. ప్రేమతో పాటు ఆయన తండ్రి ఏం చేశాడంటే ఆ చిన్న కుమారుణ్ణి క్షమించాడు. ఈరోజు మనము ప్రేమలో క్షమాపణ ఉందా? ఈ ప్రేమ అనేది క్షమాపణతో కూడినది. అందుకనే యేసు ప్రభువులో మనము ఆ ప్రేమను ఎందుకు చూడగలమో మొదట్లో నేను ఎందుకు చెప్పానంటే, ఆయనను అప్పగించి సిలువేసి మేకులు కొడుతూ హింసిస్తూ కొరడాలతో కొట్టినప్పుడు, మేకులతో ఆయనను కొట్టినప్పుడు, తలకి ముళ్ళ కిరీటం ఇచ్చి ఆయన్ని అవమానించి ఉమ్ము వేసి పిడిగుద్దులు గుద్ది ఆయనను హింసిస్తున్న వారికి ఆయన ఇచ్చే ప్రార్థన, ఆయన చెప్పే ప్రార్థన ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అన్నది మాట యేసు ప్రభు నోటి నుండి వచ్చింది. మనము ఒక్క మాట అన్నప్పుడు ఎవరైనా మనల్ని ఎవరైనా అవమానించినా, మనల్ని ఎవరైనా తృణీకరించినా మనము భరించలేం. వారిని ఏదో ఒక మాట అంటుంటాం, ఏదో ఒక సందర్భంలో వారిని మనం ఎత్తి చూపిస్తుంటాం. కానీ యేసు ప్రభు అలా చేయలేదు. అందుకనే ప్రపంచంలో ఎక్కడా మనం కనుగొనలేనిది యేసు ప్రభులోనే ప్రేమ కనుగొంటున్నాం. ఎందుకంటే ఆయనలో క్షమాపణ ఉంది. ఆ క్షమాపణే ప్రేమ అన్నమాట. మనము మన జీవితంలో కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, ఒకవేళ మీరు ప్రేమించుకున్న యువతి యువకులు కానీ, లేకపోతే టీనేజ్లో ఇంకా మేము ప్రేమించుకుంటున్నాము, ప్రేమించబడాలి అని అనుకున్న వాళ్ళకి నేను ఒక మాట చెప్పేది ఏంటంటే, మీ ప్రేమలో క్షమాపణ అనేది ఉంటుందా? ఏంటి ఆ క్షమాపణ అంటే, ఒకరు తప్పుదం చేస్తూ ఉంటారు, ఒకరు పొరపాటు చేస్తూ ఉంటారు. వారిని నీ లైఫ్లో కానీ జ్ఞాపకం చేసుకోకుండా క్షమించగలిగేదే ప్రేమ. ఇంకెప్పుడు కూడా మీ మధ్యలోకి కానీ, మీ యొక్క మనసులోకి కానీ వారి యొక్క పాపం కానీ, వారి యొక్క ద్వేషం కానీ మీ దగ్గరికి అది రాకూడదు. అదే క్షమాపణ. దేవుడు కూడా అదే చెప్తున్నారు. ఒకరినొకరు మనము క్షమించుకుంటూ ఒకరికొకరు ప్రేమింపబద్ధులమై ఉన్నామని మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం, చదువుతూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో మనం ఆలోచించుకున్నట్లయితే ప్రేమ అనేది క్షమాపణ. ఆ క్షమాపణ ఏ ఒక్కరిలో కూడా ఉండదు, ఏ ఒక్కరిలో కూడా మనం చూడలేం, ఏ ఒక్కరిలో కూడా మనం కనుగొనలేం. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా క్షమించి క్షమించలేనట్టుగా మనం నటిస్తున్నాం, కానీ ఏ వ్యక్తిలో కూడా నిజమైన క్షమాపణ అనేది మనం వ్యక్తపరచలేకపోతున్నాం. ఈ విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియ యువతి, ప్రియ యువతుడా, నీకు ఒక మాట, నీ ప్రేమలో క్షమాపణ ఉంటే, మీ ప్రేమలో పరిపూర్ణమైన క్షమాపణ అనే త్యాగం ఉంటే మీరు ప్రేమించుకోవచ్చు, మీరు ప్రేమకు బద్దులై ఉన్నారు. ఈ విషయమును మీరు ఆలోచించండి. కాబట్టి క్రీస్తు ప్రేమ మీలో ఉంటేనే కానీ, క్రీస్తుని ఎరిగితే కానీ ఆ ప్రేమను మీరు కనుగొనలేరు. ఈ విషయాన్ని కూడా మీరు ఆలోచన చేయండి, పరిశీలన చేయండి. అందుకనే ప్రేమ అనేది చాలా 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 రెండు పదాలే కానీ అది చాలా పరిపూర్ణమైనది, పరిశుద్ధమైనది. ఎందుకంటే అందులో క్షమాపణ, ఆ ప్రేమలో క్రీస్తు ఉన్నాడు. ఆ క్రీస్తును మనము క్రీస్తు ప్రేమగా మనము లోకానికి పరిచయం చేయాలి, లోకానికి తెలియచేయాలనే విషయంలో మనము పరిశీలన చేసుకొని ఆలోచించుకోవాలి తప్ప మేము ఒకరికొకరు ప్రేమించుకుంటున్నాం, మాది నిజమైన ప్రేమ, మాది పరిపూర్ణమైన ప్రేమ అనేది అది కానే కాదు. క్రీస్తు మనల్ని మొదట ప్రేమించాడు, మనము ఆయన్ని ప్రేమిస్తున్నాం, వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విషయం మనం ఆలోచించుకోవాలి. మన ప్రేమ కనికరం ఉండదు, మన ప్రేమ క్షమాపణ ఉండదు, మన ప్రేమ త్యాగం ఉండదు. ఈ విషయాన్ని మీరు గమనించండి. కానీ క్రీస్తు ప్రేమలో కనికరం ఉంటుంది, క్రీస్తు ప్రేమలో క్షమాపణ ఉంటుంది, క్రీస్తు ప్రేమలో మనకి త్యాగం ఉంటుంది. ఈ మూడు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు యేసు ప్రభు చేశాడు. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. ద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఆయన పంపించున్నాడు. ఎందుకు? దేవుడు మనల్ని ప్రేమించాడు. క్రీస్తు ద్వారా, క్రీస్తు ప్రేమ ద్వారా మనము దేవుణ్ణి ప్రేమించగలుగుతున్నాం. ఈ విషయమును మీరు ఆలోచించండి. కాబట్టి నిజమైన ప్రేమ ఎక్కడా దొరకదు. నిజమైన ప్రేమ అనేది మీరు ఎంత అన్వేషించినా దొరకలేనిది. ఒకే ఒక స్థలమందు, ఒకే ఒక గ్రంథమందు, ఒకే ఒక వ్యక్తి ద్వారా మీరు కనుగొనవచ్చు. ఆయనే క్రీస్తు. క్రీస్తు అనే ప్రేమ అనేది మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో ప్రపంచంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రేమిస్తారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా మనల్ని హింసించిన, కొట్టిన, తిట్టిన, అవమానపరిచిన క్రీస్తు ప్రేమను బట్టే మనము క్షమించగలుగుతున్నాం. మనమంతట మనం ఏమీ కూడా చేయలేము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించేవాడు. కాబట్టి ఈ విషయమును మనం ఆలోచించుకున్నట్లయితే మనము ప్రతి ఒక్కరము కూడా పాపులమే, ప్రతి ఒక్కరం కూడా తప్పుదమ్ములు చేసిన వాళ్ళమే, ప్రతి ఒక్కరం కూడా పొరపాట్లు చేసిన వారమే. మనము ఏమీ కూడా పరిపూర్ణంగా ఉన్న వాళ్ళము కాదు. ప్రియ యవనస్తుడా, చెల్లి, తమ్ముడు, ఈ విషయమును మీరు గమనించండి. కాబట్టి నీ యొక్క పరిపూర్ణమైన జీవితము, నీ యొక్క పరిపూర్ణమైన జీవితముగా నువ్వు నిజమైన ప్రేమను నువ్వు అందుకోవాలంటే, నీవు నిజమైన ప్రేమను ఇతరులకి నువ్వు చూపించగలగాలంటే మీరు చేయవలసింది ఒకటే పని. నీవు పాపమని యేసు యందు ఒప్పుకొని ఆయన రక్తము ద్వారా మీరు కడగబడి పరిశుద్ధపరచబడి నువ్వు క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు నీ క్రీస్తు నిన్ను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన రక్తము ద్వారా నిన్ను పవిత్రుడుగా పవిత్రాలుగా ఆయన చేస్తాడు. ఈ విషయాన్ని మీరు గమనించండి. అందుకే నేను చెప్పిన కథను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. చిన్న కుమారుడు తప్పుదం చేసి మరి దేశంలో లోకమంతా తిరిగి తండ్రి దగ్గరికి ఏ విధంగా అయితే వచ్చాడో అదేవిధంగా తండ్రి కూడా ఆయన కనికరించి క్షమించి హత్తుకొని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఈరోజు కూడా నీవు దేవుని యందు నువ్వు క్షమాపణ అడిగినప్పుడు లోకమంతా తిరిగావు, లోకమంతా ప్రేమ కోసం వెతికావు, లోకమంతా ప్రేమించాలని వెతికావు. కానీ ఆ ప్రేమ నువ్వు చూపించలేరు, అవతలోళ్ళు కూడా నీ పైన చూపించలేరు. కానీ మొదటిగా నువ్వు చేయవలసింది ఏంటంటే నువ్వు క్రీస్తు ప్రేమను వెతుకు. క్రీస్తు ప్రేమ నీలో ఉన్నప్పుడు, క్రీస్తు ప్రేమను నువ్వు కనపరిచినప్పుడు నిన్ను కూడా వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రేమను నువ్వు తెలుసుకోవాలంటే, ఆ ప్రేమను మీరు పొందుకోవాలంటే నీవు క్రీస్తు రక్తములో కడగబడాలి. క్రీస్తు రక్తములో ఎప్పుడైతే కడగబడతావో ఆయన సమస్త దుర్నీతి నుండి కూడా నిన్ను క్షమించి నిత్య జీవమని పరలోక రాజ్యము నీకు అనుగ్రహిస్తాడు, నిన్ను వారసురాలుగా చేస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించండి ప్రియ యవనస్తుడా. కాబట్టి Valentine's Day మీరు జరుపుకోవడమే కాదు, వ్యాలంటైన్స్లో ఉన్న అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి వివాహాలు చేసుకోవడం కాదు, ప్రేమను ప్రేమిస్తున్నానని చెప్పి మరి లోకమంతా తిరగడం కాదు, ఎంజాయ్మెంట్ కాదు, ప్రేమ అంటే అది కాదు. దేవుని సన్నిధానంలో నిజమైన ప్రేమ ఉంటుంది, యేసు హృదయంలో నిజమైన ప్రేమ ఉంటుంది, యేసు సన్నిధిలో నిజమైన ప్రేమ ఉంటుంది. యేసు నిజమైన ప్రేమకు పరిపూర్ణమైన వ్యక్తి. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి, ఆయనే క్రీస్తు. ఆయనలో ప్రేమ ఉంది, ఆయనలో త్యాగం ఉంది, ఆయనలో క్షమాపణ ఉంది. ఈ మూడు ఉంటేనే ప్రేమించడానికి అర్హులై ఉంది. ఆ క్రీస్తు మన హృదయంలో మన చేతుల్లో ఉంటే మనము ఇతరుల్ని క్షమించగలుగుతాము, ఇతరుల్ని ప్రేమించగలుగుతాము, ఇతరుల్ని మరి దేవుని దగ్గరికి నడిపించగలుగుతాం. ఈ యొక్క ఆ విషయము తెలియక అనేక మంది యువతులు ఏం చేస్తున్నారంటే ఈ లోక ప్రేమ కోసం అన్వేషిస్తున్నారు, ఈ లోక ప్రేమ కోసం ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు కాలంలో ప్రేమ అనేది ఆకర్షణగా మారిపోయింది, ప్రేమ అనేది ఎంజాయ్మెంట్గా మారిపోయింది. ప్రేమ అనేది ఏదో మేము ఈరోజు కొంతకాలము ఒకరితో ఉంటాం, కొంతకాలము విడిపోతాం, మాకు అండర్స్టాండింగ్ ఉంటేనే మా ప్రేమ ముందుకు సాగుతుంది, లేకపోతే లేదు. అగ్రిమెంట్ ప్రేమగా మారిపోయింది. అది చాలా పొరపాటు. ఆ ప్రేమను ప్రేమగా పిలద్దు, అబద్ధమైన ప్రేమ అది. నిజమైన ప్రేమ క్రీస్తులో ఉంది, శాశ్వతమైన ప్రేమ క్రీస్తులో ఉంది. ఆయన నిన్ను విడువడు, ఎడబాయకుండా ఆయన కృప చూపించి ప్రేమించే వ్యక్తి. ఆ ప్రేమమూర్తి దగ్గరికి రండి. 2026 సంవత్సరాల క్రితము నీ కొరకు ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ పరిపూర్ణమైన ప్రేమమైన నువ్వు ప్రేమించు. ఆ ప్రేమ ఉంటే ప్రపంచంలో ఏ ప్రేమనైనా నువ్వు అంగీకరిస్తావు, ఆకర్షిస్తావు. తర్వాత ఆ ప్రేమ ద్వారా అనేక మందిని నువ్వు క్షమించగలుగుతావు. ప్రేమ అంటేనే క్షమించడం. ప్రేమ అనేది ఆ క్షమాపణ మనం ఇతరులకి పంచగలుగుతాం. ఇది నిజమైన ప్రేమ. ప్రేమకు అర్థం తెలుసుకొని మీరు ప్రేమకు దగ్గరికి వచ్చి ప్రేమను అనుభవించి, పరిపూర్ణంగా అనుభవించి ఇతరులకు ఆ ప్రేమను పంచండి. Thank you very much.